Karnataka Congress రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. ఒకవైపు సిద్దరామయ్యను కుర్చీ నుంచి దించి వేసేందుకు డీకే శివకుమార్ వర్గం తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. మరోవైపు దళిత ముఖ్యమంత్రి డిమాండ్ సిద్దరామయ్య వర్గం వ్యూహాత్మకంగా తెరపైకి తెచ్చింది. ఈ సందర్భంగా హోంమంత్రి డాక్టర్ పరమేశ్వర్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది.
Karnataka Congress రాజకీయాలు రసవత్తరంగా సాగుతున్నాయి. సిద్దరామయ్యను ముఖ్యమంత్రి పదవి నుంచి దింపేయడానికి డీకే శివకుమార్ వర్గం తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ఆరు నూరైనా డీకే శివకుమార్ను ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాలని ఆయన వర్గం తీవ్రంగా శ్రమిస్తోంది. ఇందులో భాగంగా అనేక సమావేశాలు కూడా జరుగుతున్నాయి. ఎత్తులు పై ఎత్తులు వేస్తోంది డీకే శివకుమార్ వర్గం. ఇదిలా ఉంటే karnatakaలో కొంతకాలంగా నాయకత్వ మార్పు అంశం తెరమీదికి వస్తున్న సంగతి తెలిసిందే. ఈ నాయకత్వ మార్పు అంశానికి ఒక నేపథ్యం ఉంది. 2023లో karnataka అసెంబ్లీకి ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. అయితే ముఖ్యమంత్రి ఎవ్వరన్న ప్రశ్న తెరమీదికొచ్చింది. ముఖ్యమంత్రి పదవి కోసం సిద్దరామయ్య, డీకే శివకుమార్ మధ్య తీవ్ర పోటీ నెలకొంది. అయితే చివరికి సిద్దరామయ్యను ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ హైకమాండ్ ఖరారు చేసింది. అయితే ఈ సందర్భంగా సిద్దరామయ్య, డీకే శివకుమార్ మధ్య ఒక ఒప్పందం కుదిరింది. మొదటి రెండున్నరేళ్లు ముఖ్యమంత్రిగా సిద్దరామయ్య ఉంటారు. చివరి రెండున్నరేళ్లు ముఖ్యమంత్రిగా డీకే శివకుమార్ ఉంటారు. ఇది 2023లో కుదిరిన ఒప్పందం కాగా సిద్దరామయ్య 2.5 సంవత్సరాలు తాజాగా పూర్తయ్యాయి. అయితే నాయకత్వ మార్పు లేదని కాంగ్రెస్ హైకమాండ్ పరోక్షంగా వెల్లడించింది. దీంతో డీకే శివకుమార్ వర్గం తీవ్ర ఆశాభంగానికి గురయ్యింది. పట్టు వదలని విక్రమార్కుడిలా డీకే శివకుమార్ కోసం ఆయన వర్గం ప్రయత్నాలు చేస్తోంది. ఇదిలా ఉంటే డీకే శివకుమార్ను ఎలాంటి పరిస్థితుల్లోనూ ముఖ్యమంత్రి కాకుండా అడ్డుకోవాలని సిద్దరామయ్య వర్గం ప్రయత్నిస్తోంది. ఈ నేపథ్యంలో వ్యూహాత్మకంగా దళిత ముఖ్యమంత్రి అంశాన్ని తెరమీదికి తీసుకొచ్చింది. అంతే, సిద్దరామయ్యను తొలగించడం తప్పనిసరి అయితే దళితులకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని తాజాగా తెరమీదికి వచ్చిన డిమాండ్. దళిత సామాజిక వర్గానికి చెందిన మంత్రి డాక్టర్ జి పరమేశ్వర్ పేరు ఈ సందర్భంగా తెరమీదికి వచ్చింది. ముఖ్యమంత్రి రేసులో తాను కూడా ఉన్నానని డాక్టర్ పరమేశ్వర్ పేర్కొనడం విశేషం. ఈ సందర్భంగా కేవలం డీకే శివకుమార్ కృషి వల్లనే 2023లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్న ప్రచారాన్ని పరమేశ్వర్ కొట్టివేశారు. కాంగ్రెస్ పార్టీ విజయంలో అందరు నాయకులు, కార్యకర్తల కంట్రిబ్యూషన్ కూడా ఉందన్నారు ఆయన. కాగా డాక్టర్ పరమేశ్వర్ ప్రస్తుతం సిద్దరామయ్య కేబినెట్లో హోంమంత్రిగా ఉన్న సంగతి తెలిసిందే. అలాగే డాక్టర్ పరమేశ్వర్తో పాటు మరో దళిత మంత్రి మహాదేవప్ప పేరు కూడా వినిపిస్తోంది.
ఇదిలా ఉంటే సిద్దరామయ్యను కుర్చీ నుంచి దింపివేస్తే అట్టడుగు వర్గాలకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని గిరిజన సామాజిక వర్గానికి చెందిన సతీష్ జార్కిహోళి కూడా డిమాండ్ చేస్తున్నారు. 2.5 ఏళ్ల తర్వాత అధికార మార్పిడి జరిగితే అట్టడుగు వర్గాలకు న్యాయం చేయాలని ఆయన పేర్కొన్నారు. కాగా karnataka కాంగ్రెస్కు అహిందా సమూహం ఒక బలమైన ఓటు బ్యాంకు ఉన్న సంగతి తెలిసిందే. అహిందా అంటే అల్పసంఖ్యాక బీసీ దళిత గిరిజన సామాజిక వర్గాలకు ఐక్య వేదిక లాంటిది. అంతిమంగా అహిందా సమూహానికి ముఖ్యమంత్రి పదవి దక్కాలని సతీష్ జార్కిహోళి డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా తాజాగా తెరమీదికొచ్చిన దళిత ముఖ్యమంత్రి డిమాండ్ డీకే శివకుమార్ వర్గానికి మింగుడు పడడం లేదు.